రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నూతన ప్రభుత్వ ఏర్పాటులో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పింఛన్దారులు కీలక పాత్ర పోషించారని, వారి సంపూర్ణ మద్దతుతోనే కూటమి ఘన విజయం సాధించిందని కూటమి నేతలే పలు సందర్భాల్లో బహిరంగంగా అంగీకరించారు. ఈ నేపథ్యంలో తమ దీర్ఘకాలిక సమస్యలకు కొత్త ప్రభుత్వం పరిష్కారం చూపుతుందని, తమ ఆకాంక్షలను నెరవేరుస్తుందని ఉద్యోగ సంఘాలు గుంపుడాశలు పెట్టుకున్నాయి. కానీ అధికారిక పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ ఆశలు నెమ్మదిగా ఆవిరవుతున్నాయనే భావన ఉద్యోగుల్లో బలపడుతుంది. వారి సమస్యలను పట్టించుకుంటున్న దాఖలాలు కనిపించకపోగా పరిష్కార దిశగా చర్యలు శూన్యమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడైన పరిపాలనా అధ్యక్షుడిగా, ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథం కలిగిన నేతగా తమ సమస్యలను శాశ్వత పరిష్కారం చూపుతారని, ముఖ్యంగా దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న PRC, DA బకాయిలు, సిపిఎస్ రద్దు వంటి అంశాలపై సానుకూలంగా స్పందిస్తారని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్దారులు వర్గాలు గట్టి నమ్మకం పెట్టుకున్నాయి. అయితే మహానాడు వంటి కీలక వేదికలపై కూడా ఉద్యోగుల సమస్యల ప్రస్తావన నామమాత్రంగా కూడా లేకపోవడం, వారి సమస్యల పరిష్కారానికి స్పష్టమైన కార్యాచరణ ప్రకటించకపోవడం తీవ్ర నిరాశకు గురిచేసింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో పేరుకుపోయిన సమస్యలకు తోడు కొత్త ప్రభుత్వంలో మరికొన్ని సమస్యలు తలెత్తుతున్నాయనే ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు అత్యంత కీలకమైన పే రివిజన్ కమిషన్ PRC ఏర్పాటు విషయంలో జరుగుతున్న జాప్యం వారి ఆందోళనను మరింత పెంచుతుంది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు జూన్ నుండి నూతన PRC సిఫార్సులు అమలు కావాల్సి ఉంది. ఇప్పటికే దాదాపు రెండేళ్లు గడుస్తున్నా కనీసం PRC కమిషన్ను నియమించిన దాఖలాలు లేవు. కమిషన్ నియామకం, ఆ కమిషన్ క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి నివేదిక సమర్పించడం, ఆ నివేదికపై ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడం, ఆ తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవడం, దాన్ని అమలు చేయడం, ఇదంతా ఒక సుదీర్ఘ ప్రక్రియ. ఈ ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుందో, ఎప్పుడు పూర్తవుతుందో తెలియక ఉద్యోగులు అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగకపోతే వారి జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపడతాయనేది ప్రశ్నార్థకంగా మారింది. అలాగే PRC మాత్రమే కాదు, పెండింగ్ బిల్లులు, DA బకాయిలు, వైద్య ఖర్చుల రీయింబర్స్మెంట్, పదోన్నతులలో జాప్యం, బదిలీలు ప్రక్రియలో అస్తవ్యస్తత, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అనేక సమస్యలు పేరుకుపోయాయి. అటు పెన్షన్దారులకు, ఇటు ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ కానీ, సమస్యల పరిష్కారానికి ఒక నిర్దిష్ట కాలపరిమితి కానీ లభించడం లేదు.